హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని. ఈరోజు వచ్చేసి మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే 27వ తారీఖు జనవరి నెల 2025 సోమవారం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మిర్చి మార్కెట్ అయితే చాలా చాలా మందంగా ఉంది. ఈరోజు యార్డ్కి ఎక్కువగా చల్లదనాలు, మెతకలు ఎక్కువ ఇయ్యే వచ్చాయి. కాయకుళ్ళుడు, తాలుగాయ ఎక్కువ ఇయ్యే వచ్చాయి. మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వచ్చినాయి. సూపర్ బెస్ట్లు, డీలక్స్లు అయితే ఈరోజు మార్కెట్కి రాలేదు. దాని కారణంగా మార్కెట్ అయితే బాగా మందమైంది. డీలక్స్ అయితే ఎక్కడన్నా ఒక చాటే కనిపిస్తుంది, ఎక్కువ మొత్తంలో అయితే కనిపించట్లేదు. మనం మార్కెట్ కనుక చూసుకుంటే ఒక చిన్న విషయం రైతు సోదరులారా, మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు కుదిరితే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఈరోజు కనుక మనం మార్కెట్ కనుక చూసుకుంటే తేజాలు మీడియాలు వచ్చేసి 10,000 నుంచి 11,000 మధ్యలో పడుతుంది.
షేర్ చేయండి.
మీడియం బెస్ట్లు 11,000, 11,200 నుంచి 12,000 వరకు మీడియం బెస్ట్లు, 12,200 నుంచి 13,000 మధ్యలో బెస్ట్లు, 13,500 అయితే సూపర్ బెస్ట్లు, 14,000 అయితే డీలక్స్. ఇంకా డీలక్స్ అయ్యే సూపర్ డీలక్స్ అయ్యే మార్కెట్ అయితే ఆ విధంగా అయితే పడుతుంది. ఒక చిన్న విషయం రైతు సోదరులారా, నేను చెప్పే రేట్లు మీరు నిక్కచ్చిగా 100% గిరగీసుకోవద్దు. నేను చెప్పే రేట్లు ఒక 100, 200 అటు ఇటుగా ఉంటాయి. ఎందుకు చెబుతున్నాను అంటే ఈ మాట మన ప్రతి వీడియోలో ఈ మాట అయితే చెప్పడం జరుగుతుంది. యార్డ్లో బేరం అయినప్పటికీ మనం కాయలు మచ్చు చూసుకోవడానికి వెళ్ళినప్పటికీ కొద్దిగా రేటు తేడా అయితే నడుస్తుంది. 100, 200 తగ్గించి అయితే అడగడం జరుగుతుంది. మార్కెట్ బాగా మందం ఉండటం ఒకటి, కాయలు లెఫ్ట్ క్వాలిటీ రావడం వల్ల ఒకటి, ఈ రెండు కారణంగా అయితే 100, 200 అయితే తగ్గించి అడుగుతారు. మనం ఈ మాట మన ప్రతి వీడియోలో ఖచ్చితంగా చెబుతున్నాం. అది మటుకు మీరు ఒకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరి మార్కెట్లోకి కొత్త రకం వచ్చింది, తేజాల తర్వాత తేజ అంతటి రకం టెస్లా 111. ఇది కనుక మనం చూసుకుంటే 10,500 నుంచి 11,000 వరకు మీడియాలు పడుతున్నాయి. 11,300 నుంచి 12,200 వరకు మీడియం బెస్ట్లు పడుతున్నాయి. 12,200 నుంచి 13,000 వరకు బెస్ట్లు, 13,600, 13,700 అయితే సూపర్ బెస్ట్లు. డీలక్స్లు కనుక అయితే 14,000, 14,200. మరీ సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే 14,500 పడే అవకాశం అయితే ఉంది.
ఎందుకంటే ఈ క్వాలిటీ మటుకు చాలా బాగుంది అంటున్నారు. ఈ మధ్య నేను కూడా మిరపదాట్లు అయితే చూడటం జరిగింది. ఈ టెస్లా 111 అనే మిరపదాట్లు అయితే 150, నేను ఈ మిరపదాట్లు 60 రోజుల పైరు కానించి 150 రోజులు, 170 రోజుల పైరు వరకు కూడా చూశాను. అయితే ఎక్కడా కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా బాగున్నాయి. మీరు సన్నగాయ రకాలు వేసుకోవాలి అనుకుంటే ఈ టెస్లా 111 వేసుకోండి. దీనికి నిక్ నేమ్ కూడా పెట్టారు, మంచి తేజాలు అని. ఎందుకు అంటే ఎక్కడా కాయకుళ్ళుడు కానీ తాలుగాయ కానీ ఎక్కడా కనిపించట్లేదంట. అలాగే బొబ్బిరన్నలు కూడా బాగా తట్టుకున్నది అనేసి అనడం అయితే జరుగుతుంది. దాని కారణంగా ఈ టెస్లా 111కి నిక్ నేమ్ పెట్టారు, మంచి తేజాలు అనేసి. అది మీకు టెస్లా 111 కావాలి అనుకుంటే నిక్ నేమ్ మంచి తేజాలు అని పెట్టారు. మీరు ఈ ఎక్కువ వేసుకోండి వచ్చే సంవత్సరం మీకు కనుక అవకాశం అనుకూలంగా కనుక ఉంటే. తర్వాత మనం కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఎక్కడా కూడా డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే రాలేదు. ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వచ్చినాయి. మీడియాలు అయితే 9,000 నుంచి 10,000 మధ్యలో నడుస్తుంది. మీడియం బెస్ట్లు అయితే 10,000 నుంచి 11,200 అట్లా నడుస్తుంది. బెస్ట్లు కనుకైతే 11,200 నుంచి 12,000, 12,200. సూపర్ బెస్ట్లు కనుకైతే 12,500, 13,000 వేసే రకాలు డీలక్స్లు అయితే ఎక్కడా పెద్దగా కనిపించలేదు. ఇంకొక చిన్న మాట రైతు సోదరులారా, మీరు మీ కాయలు అమ్ముకోవడానికి యార్డుకు తెచ్చుకునేటప్పుడు మంచి ఆరుదల చేసుకొని తీసుకొచ్చుకోండి. తాలుగాయ, కుళ్ళుడికాయ అలాంటివి ఏమీ లేకుండా ఆరుదల చేసుకొని మంచి కాయలు తెచ్చుకోండి. మీరు మెతకలు, ముద్దలు, చల్లదనాలు కనుక తెచ్చుకుంటే బాగా మార్కెట్ మందంగా ఉంది. మీ చెవులు మెలేసి ముక్కు పిండి రేట్లు అయితే అడగటం జరుగుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. తర్వాత 5531 కనుక చూసుకుంటే మీడియాలు 9,000 నుంచి 9,800, తర్వాత మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000, బెస్ట్ కనుక అయితే 11,500 నుంచి 11,800, సూపర్ బెస్ట్ కనుక అయితే 12,000. 12,000 పైన పడే కాయలు అయితే డీలక్స్ కాయలు అయితే ఎక్కడా పెద్దగా ఇది కాలేదు. ఎక్కువ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లే వచ్చినాయి. ఏడన్న ఒకటి సూపర్ బెస్ట్, ఇంకేడన్న ఒకటి డీలక్స్ అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. తర్వాత మనం 2043 కనుక చూసుకుంటే 8,000 నుంచి 9,000 వరకు మీడియాలు, 9,000 నుంచి 9,500, 9,600 మీడియం బెస్ట్లు, 9,600 నుంచి 10,000 వరకు బెస్ట్లు, సూపర్ బెస్ట్లు కనుకైతే 11,000 పడుతున్నాయి. 12,000 పడే రకాలైతే డీలక్స్లు అయితే ఎక్కడా లేదు. తర్వాత నెంబర్ 5 కనుక చూసుకుంటే మీడియాలు 10,000 నుంచి 11,200, 11,300 అలా పడుతుంది. మీడియం బెస్ట్లు 11,500 నుంచి 12,500, 12,800 మీడియం బెస్ట్లు. తర్వాత బెస్ట్లు కనుకైతే 13,000 నుంచి 14,000 బెస్ట్లు, 14,500 సూపర్ బెస్ట్లు. డీలక్స్ కనుకైతే 15,000. నెంబర్ 5 మటుకు స్టాకు డీలక్స్లు ఏడన్నా ఒకసారి కానొస్తున్నాయి, అవి అయితే 15,000 పట్టడం అయితే జరుగుతుంది. తర్వాత ఆర్మర్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే బాగా మందంగా ఘోరంగా అయితే ఉంది. ఆర్మర్ ఒకటి, క్లాసిక్ ఒకటి. ఇదైతే చెప్పుకోవాలంటే రేట్లు కూడా చాలా భయంగా బాధగా ఉంది. 9,000 నుంచి 9,500 మీడియాలు, 9,600 నుంచి 10,000 వరకు మీడియం బెస్ట్లు, 10,000 నుంచి 10,500 అయితే బెస్ట్లు. ఇంకా డీలక్స్ కనుక చూసుకుంటే 11,000 రూపాయలు హయ్యెస్ట్ రేటు, అది కూడా సుపీరియర్ క్వాలిటీ అయితే 11,000 రూపాయలు పడుతుంది. తర్వాత క్లాసిక్ కనుక చూసుకుంటే 7,000 నుంచి 8,000 మీడియాలు, 8,000 నుంచి 8,800 మీడియం బెస్ట్లు. ఇంకా 9,000, 9,200 అయితే బెస్ట్లు, 9,500 అయితే సూపర్ బెస్ట్లు. డీలక్స్ కనుక అయితే 10,000. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుక ఏమన్నా ఉంటే ఒక 100, 200 పెట్టే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ రెండు బాగా మందంగా నడుస్తుంది. ఈ రెండే అనే ఉందిలే, అసలు మిర్చి మార్కెటే బాగా మందంగా ఉంది, మరీ ఘోరాది ఘోరంగా అయితే ఉంది. ఇంత ఘోరంగా అయితే గతంలో ఎప్పుడూ మార్కెట్ అయితే చూడలేదు. మరి రైతన్నల పరిస్థితి అయితే అర్థం కావట్లేదు మార్కెట్ ఇంత ఘోరంగా కనుక ఉంటే. తర్వాత షార్క్ వన్ కనుక చూసుకుంటే 9,000 నుంచి 9,600, 9,800 మీడియాలు, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,800 వరకు బెస్ట్లు. ఇంకా సూపర్ బెస్ట్ అయినా డీలక్స్లు అయినా 12,000. ఇంకా సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే 12,500. ఏడన్నా ఒకసారి అయితే కానొస్తున్నాయి. ఎక్కువ మెతకలు, ముద్దలు, చల్లదనాలు లెఫ్ట్లో ఎక్కువ వస్తున్నాయి. ఏడన్నా ఒకటే సూపర్ బెస్ట్లు, డీలక్స్, ఏడన్నా ఒకటి సూపర్ డీలక్స్. తర్వాత 341 కనుక చూసుకుంటే 9,000 నుంచి 10,000 మీడియాలు, 10,500 నుంచి 11,800 వరకు మీడియం బెస్ట్లు, 12,000 నుంచి 13,000 వరకు అయితే బెస్ట్లు, 13 నుంచి 14,000 సూపర్ బెస్ట్లు. డీలక్స్ కనుక అయితే 14,500 నుంచి 15,000 సూపర్ డీలక్స్ పడుతున్నాయి. 15,500 అయితే ఇంకా సుపీరియర్ క్వాలిటీ, అది ఏడన్నా ఒక్కటే, అది ఆర్డర్లో ఉన్న వాళ్ళు ఏడన్నా ఒకటి ఉన్న మటుకు 15,500 అయితే వేస్తున్నారు. స్టాక్ తక్కువగా రావటం వల్ల అయితే ఏడన్నా ఒకటి ఉండటం వల్ల ఆ రేట్ వేస్తున్నారు. తర్వాత 355 కనుక చూసుకుంటే 8,500 నుంచి 9,000 మీడియాలు, 9,500 నుంచి 10,500 వరకు మీడియం బెస్ట్లు, 11,000 అయితే బెస్ట్లు, 11,500 అయితే సూపర్ బెస్ట్లు, 12,000 అయితే డీలక్స్లు. మార్కెట్ అయితే మరీ ఘోరంగా ఉంది. ఇంత ఘోరమైన మార్కెట్ అయితే మనం ఇంతవరకు ఎప్పుడు గతంలో చూడలేదు. దాని తర్వాత మనం 273 రకం కనుక చూసుకుంటే మార్కెట్లో అయితే పెద్దగా స్టాక్ అయితే అక్కడ ఇది కాలేదు. వచ్చిన కాయలు కూడా ఎక్కువ మెతకలు చల్లదనాలు వస్తున్నాయి. ఎక్కడన్నా ఒకటి డీలక్స్ సూపర్ బెస్ట్ అయితే వస్తున్నాయి. 273 మార్కెట్ కనుక చూసుకుంటే 8,000 నుంచి 9,000 మీడియాలు, 9,500 నుంచి 10,500 మీడియం బెస్ట్లు, 10,500 నుంచి 11,000 వరకు అయితే బెస్ట్లు, 11,500 అయితే సూపర్ బెస్ట్, 12,000 అయితే డీలక్స్. ఇంకా సుపీరియర్ క్వాలిటీ అయితే పెద్దగా ఎక్కడ ఇది కాలేదు, ఎక్కడ కనిపించలేదని అర్థం కాలేదు. అంటే ఏమైనా ఉంటే పెడితే పెడతారేమో, ఇంకా చెప్పలేము దాని సంగతి. ఏం పెడితే ఒక 100-200 పైన పెడతారేమో అంతే. తర్వాత బంగారం కనుక చూసుకుంటే 9,000 నుంచి 10,000 మీడియాలు, 10,200 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11,200 నుంచి 12,000 అయితే బెస్ట్లు, 12,500 ఇంకా డీలక్స్లు అయ్యే సూపర్ బెస్ట్లు అయ్యే 12,500. మార్కెట్ అయితే మందంగా ఉండటం వల్ల ఈరోజు మిర్చి బస్తాలు కూడా దగ్గర దగ్గర 1,50,000 రావడం వల్ల మార్కెట్ అయితే అంత స్పీడ్గా లేదు, స్లోగానే ఉంది. తర్వాత 108 కనుక చూసుకుంటే 9,000 నుంచి 10,000 మధ్యలో మీడియాలు, 10,200 నుంచి 11,200 సూపర్ బెస్ట్లు, 11,500 నుంచి 12,000 మధ్యలో బెస్ట్లు, ఇంకా సూపర్ బెస్ట్లైనా డీలక్స్లైనా 12,500, 12,600. మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. అదొక్కటైతే మనం గుర్తుపెట్టుకోవాలా. మీరు మీ కాయలు రేపు అంటే మంగళవారం యార్డుకు తెచ్చుకునేటప్పుడు కొద్దిగా చూసి జాగ్రత్తగా ఆలోచించి కాయలు తెచ్చుకోండి. బాగా డ్రై ఉన్న కాయలు మంచి క్వాలిటీ తెచ్చుకోండి. మెతకలు, చల్లదనాలు, ముద్దలు అయితే తెచ్చుకోవద్దు.
మనం 108 కనుక చూసుకుంటే 9,000 నుంచి 9,800 మీడియాలు, 10,000 నుంచి 11,000, 11,100 మీడియం బెస్ట్లు, 11,200, 11,300 నుంచి 12,000 అయితే బెస్ట్లు. ఇంకా 12,200, 12,300 అట్టా చూసుకుంటే 12,500 వరకు అయితే సూపర్ బెస్ట్లు. 13,000 అయితే సుపీరియర్ క్వాలిటీ అయితే పడుతుంది. 12,500 అయితే డీలక్స్లు, 13,000 అయితే సుపీరియర్ క్వాలిటీ పడే అవకాశం అయితే ఉంది. మనం రోమి 26 కనుక చూసుకుంటే మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు, స్లోగానే ఉంది. కాయలు కూడా తక్కువగానే వచ్చాయి. ఏదైనా డీలక్స్ కనుకైతే 13,000, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే 13,500 డీలక్స్ క్వాలిటీ రోమి 26. ఇంకా మీడియాలు కనుక చూసుకుంటే 9,000 కానించి 10,000, 10,500 మీడియాలు, 11,000 నుంచి 12,000 మీడియం బెస్ట్లు, 12,000 నుంచి 13,000 బెస్ట్లు. తర్వాత మనం 334 సూపర్ 10 రకాలు కనుక చూసుకుంటే మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది. 13,000 డీలక్స్ క్వాలిటీ 334 సూపర్ 10లు ఇవి రకాలు 13,000 డీలక్స్ క్వాలిటీ. సుపీరియర్ క్వాలిటీ కనుక్కుంటే 14,000. ఇంకా మీడియా కనుక చూసుకుంటే 9,000 కానించి అయితే మార్కెట్ నడుస్తుంది. 9,000 నుంచి 10,000 మధ్యలో మీడియాలు, 10,500 నుంచి 11,500 మీడియం బెస్ట్లు, 12,000, 12,500, 13,000 మధ్యలో బెస్ట్లు, 13,500 అయితే సూపర్ బెస్ట్లు. డీలక్స్ కనుక అయితే 14,000, ఇంకా అంతకు మించి అయితే క్వాలిటీ అయితే లేదు. తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే 8,000 నుంచి 9,000 మీడియాలు, 9,500 నుంచి 10,500 మీడియం బెస్ట్లు, 11,000 అయితే బెస్ట్లు, 11,500, 11,600 అయితే సూపర్ బెస్ట్లు. డీలక్స్ కనుక అయితే 12,000, 12,200. మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది రైతు సోదరులారా. మీరు కాయలు తెచ్చుకునేటప్పుడు చూసి కొద్దిగా జాగ్రత్తగా తెచ్చుకోండి. మనం ప్రతిసారి ఈ మాట చెప్పడం అయితే జరుగుతుంది. అది మార్కెట్ అయితే బాగా మందంగా ఉంది.